Villages sir. Total area sir, we have around 5,000 acres of land sir.
Mike
So మనము
sir
Position 2695 already B sir. Singarayakonda మనం లే చేసాం సార్. This we are right here sir, ఇక్కడ ఉన్నాం sir.
ఇక్కడ నుంచి ఈ రోడ్లో ఇక్కడ వస్తున్నాం sir.
This entire area is NIMZ sir, 5 villages, 2 mandals sir.
It's government land.
So మనకు ఆల్రెడీ 2500 ఏకర్స్ పొజిషన్లో ఉంది సార్.
నేనేమంటానంటే ఇది 5,000 ఎకరాలు తీసుకొని కన్సాలిడేట్ చేసి best industrial township పెట్టుకొని ఇక్కడ పోర్ట్ వస్తుంది, national highway వస్తుంది, రైల్వే లైన్ దూరం
Yes sir, yes sir, sure sir. Sir
రైలు ఉంది పామూరు ఇక్కడ
పామూరుకు వస్తుంది సార్.
కాబట్టి ఇవన్నీ కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది.
40 kilometre,
ఎంత?
అవును సార్,
40, 30,
పామూరు టు రామాయపట్నం కూడా రైల్వే లైన్ ప్రపోజల్ పెట్టి
38 వస్తుంది, 38.
38 కిలోమీటర్సా రైల్వే లైన్?
అవును,
రైల్వే లైన్ ఒకటే దూరం ఉంది కదా.
అవును సార్. ఇక్కడ వాటర్ ఒకటి సార్,
పామూరు అంటే మళ్ళీ మళ్ళీ సింగరాయకొండ హబ్
వాటర్ మనం
వాటర్
కలపాలి సార్.
తెస్తుంది,
ఒకటి మనకు ఆ వెలుగొండ
Mopadu
Veligonda వస్తుంది.
అది
వచ్చారు సార్.
reservoir is
వచ్చేస్తుంది, అది బాధ లేదు, ఇంకా
అది తమరు ఇప్పుడు అనౌన్స్ చేసేవారు సార్. ఇక్కడ నుంచి మనం తీసుకుంటాం సార్.
అది అయిపోతుంది.
మోపాడు ఉంది, Paletipalli reservoir ఉంది సార్,
sir. That expressway also sir will get on in another 18 kilometers sir. BKB expressway, Bengaluru Kadapa Vijayawada expressway also
Green
అది కూడా ఇక్కడ వస్తుంది.
will have access to this area sir.
18 ఇంకా దగ్గర
ఇంకా 18-20 kilometers దూరంలో ఉంది sir.
అంటే క్రాస్కి అయితే వేరే మనం రోడ్ వేస్తే దగ్గర ఉంది,
20 kilometre,
రోడ్ వేస్తే ఎంత దూరం వస్తుంది? స్ట్రైట్ వేస్తే
12, 13 కిలోమీటర్,
10
15 kilometres ఉంటుంది. 15, 15.
15, అదే 12 to 15 మధ్యలో
to 15 kilometers sir. But sir NH 167 నుంచి మనం ఆ బీకేబీ మీదకి వెళ్ళొచ్చు sir.
వెళ్ళొచ్చు.
NH 167 is 1.5 kilometers away sir.
ఇక్కడ ఈ ఎన్హెచ్ నుంచి సార్
ఏదైనా చెప్పే దానికి దీన్ని కనెక్టివిటీ చేస్తే
ఇచ్చేస్తాం.
అదే చేయవచ్చు
ఉంది సార్ ఆల్రెడీ.
అప్పుడు కరెక్ట్గా దీన్ని కూడా స్ట్రైట్ ఇచ్చేసి కానీ చేస్తే బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది, Open up అవుతుంది ఏరియా.
this best infrastructure sir. ఈ పక్క ఏరియా సార్, పక్క
అప్పుడు నిమ్దులో మనకు సింగరాయకొండ కూడా ఇచ్చారు sir, railway line Singarayakonda main line కూడా నిమ్దులో ఇచ్చారు.
yeah,
రామాయపట్నం పోర్టు కదా
సింగరాయకొండ దూరం
10 కిలోమీటర్ రామాయపట్నం
సింగరాయకొండ ఇక్కడ నుంచి 50 కిలోమీటర్స్,
నో.
50 ఉంటుంది సార్.
ఇప్పుడు వచ్చే ఇది నడికుడి, అది ఎక్కడ ఎంత దూరంలో పోతుంది దీనికి?
అది ఇక్కడి నుంచి కనిగిరి, పామూరు, తర్వాత
ఇక్కడే సార్, 15 kilometres
Pamuru sir, Pamuru is junction, Pamuru junction sir, Pamuru junction.
Udayagiri అట్లా పోతున్నాయి.
పామూరుకు రావాలి.
Pamuru రావాలి, పామూరు.
పామూరు
40 kilometers, 40
పామూరుకు రావాలంటే 40 కిలోమీటర్స్,
అవును సార్, అవును
kilometers
అదొకటే కొంచెం distance.
సార్. ఇక్కడ Sir ఇది పక్కన
20 kilometers. Railway siding 40.
port advantage sir main.
రైల్వేకి వెళ్ళాలంటే మనకు 40 kilometers ఉంది sir. We can
చూస్తాం.
Okay,
get a railway siding sir if we do a master plan.
And one more thing sir,
We can get a railway siding here sir. Like plan చేస్తాం సార్.
yeah yeah will work it.
పక్క జిల్లాది సార్, పక్క జిల్లా మన నెల్లూరు మనకు కొద్ది దూరంలో మనం వీళ్ళకి ఇచ్చినది అడ్డంకిది మన పాత
బార్డర్.
బాపట్ల
వాళ్ళకు ఇది వస్తుంది సార్. మనకు జేఎస్డబ్ల్యూ ఇచ్చిన ల్యాండ్ కూడా ఉంది sir, almost 2000 acres of land. అది ఇక్కడ పక్కన, దీని పక్కన వస్తుంది సార్.
Okay,
తమ పైన చూసినప్పుడు కనపడింది వాళ్ళ
ఆ హిల్ అవతల.
yeah, will
land. Will go to this sir vehicle వచ్చి కార్లో వచ్చాడు, కార్లో వచ్చేస్తాం.
by road వెళ్ళిపోతున్నా, ఇది కార్లో ఫ్రెండ్స్.
మైక్ తీసేసారు.
గౌరవనీయ పార్లమెంట్ సభ్యులు శ్రీ పెమ్మసాని గారు విచ్చేశారు. వారికి హృదయపూర్వక స్వాగతం. గౌరవనీయ ప్రజాప్రతినిధులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రకాశం జిల్లా ప్రజాప్రతినిధులు అందరూ విచ్చేశారు. వారందరికీ హృదయపూర్వక స్వాగతం. పార్లమెంటు సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు విచ్చేశారు. వారికి మనందరి ప్రియతమ నాయకులు శ్రీనాథ్, దయచేసి అందరు కూర్చోండి. గౌరవనీయ నారా chandrababu naidu గారు విచ్చేశారు. వారికి హృదయపూర్వక ఆహ్వానం. గౌరవనీయ పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు విచ్చేశారు, స్వాగతం. అలాగే గౌరవనీయ శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు విచ్చేశారు. వారందరికీ కూడా హృదయపూర్వక స్వాగతాన్ని వేదిక మీదకు తెలియజేస్తున్నాం. Honourable chairman APIIC Shri Manthena Ramaraju గారు విచ్చేశారు. వారికి హృదయపూర్వక ఆహ్వానం. Honourable secretary to government industries, commerce, food processing department doctor N Yuvaraj IAS వారు విచ్చేశారు. వారికి హృదయపూర్వక ఆహ్వానం. శ్రీ పి రాజేంద్ర ప్రసాద్ గారు, managing director, Kalyan aqua marine export. Shri K Muralimohan గారు, ఎండి.
శ్రీ పెనుబోతు అజిత్ ప్రొపరేటర్ గారు. కన్నుల విందుగా, కన్నుల పండుగగా మనందరి ప్రియతమ ఆరాధ్య నాయకులు విచ్చేశారు. దయచేసి అందరు కూర్చోండి. సభా కార్యక్రమాన్ని ఇప్పుడు మనం ప్రారంభించుకోబోతూ ఉన్నాం. మొట్టమొదటగా తన పరిచయ వాక్యాలతో దయచేసి అందరు కూర్చోవాలండి. ఫొటోస్ ఎవ్వరు తీయద్దు ప్లీజ్, I request. దయచేసి అందరు కూర్చోండి. ప్రకాశం జిల్లా సంస్కారంలో ఎవ్వరికీ తీసిపోని విధంగా మరింత ముందడుగేస్తూ ఉంది. ఎంఎస్ఎంఈ పార్కుల లాంచింగ్ ఇక్కడ మనం ఇవాళ ఇనాగ్రేషన్స్ చేసుకోబోతూ ఉన్నాం. ముందుగా I request Doctor N Yuvaraj IAS, Honorable Secretary to Government Industries and Commerce and Food Processing Department. I request him to deliver a welcome address. Welcome, sir.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దేర్లపాడులో పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం చేసుకుంటున్న పరిశ్రమలు ఉపాధి కల్పన ప్రోగ్రాముకు వచ్చేసిన గౌరవనీయులు Honourable Chief Minister of Andhra Pradesh Shri Nara Chandrababu Naidu గారికి, అలాగనే వేదిక పైన ఉన్న ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, మళ్ళీ ఎంఎస్ఎంఈ ఎంటర్ప్రినర్స్, కలెక్టరు, తర్వాత ఇక్కడ తరలి వచ్చిన అందరికీ నమస్కారాలు. అలాగనే సార్, తమరు దృష్టికి సార్, ఈరోజు 87 లొకేషన్ నుంచి సార్ దాదాపుగా 30,000 మంది పైన ఆన్లైన్ కనెక్ట్ అయి ఉన్నారు సార్. సో ఈరోజు ఈ ప్రోగ్రాము చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ ఈరోజు. ఎందుకంటే మీరు టైటిల్ కూడా చూస్తున్నారు, పరిశ్రమలు ఉపాధి కల్పన పైన ఉంది. లాస్ట్ 17 నెలల్లో మన chandrababu naidu గారు లీడర్షిప్లో ఉన్న గవర్నమెంట్ దాదాపుకు 8 లక్షల కోట్ల విలువైన ఇన్వెస్ట్మెంట్ని అప్రూవ్ చేశారు క్యాబినెట్లో.